హర హర మహాదేవ శంభో శంకర. కడిగేసి పెట్టాను నీళ్ళ ప్యాకెట్తో, కడిగేసి దానికి పెట్టాను. వాళ్ళు ఉన్నాయి చూడు నీళ్ళ ప్యాకెట్ దాంట్లో ఉన్నాయి.
దీంట్లో లేవు.
జై శ్రీరామ్ హిందూ బంధువులారా, ఈరోజు మనము శోభకృత్ నామ సంవత్సర ఆఖరి రోజులకి, అంటే ఈ శోభకృత్ నామ సంవత్సరం కూడా మనకు అయిపోతుంది. రేపటి రోజున మనకి క్రోధినామ సంవత్సరంకి నూతన సంవత్సరంలోకి మనము అడుగు పెట్టబోతున్నాం. సో అలాగే ఈరోజు సోమవారం సాయంత్రము అమావాస్య, అలా కూడా సంవత్సరంలో ఆఖరి రోజు కూడా కాబట్టి ఈరోజు స్వామివారికి సాయంత్రం పూట మళ్ళీ మేము వచ్చి పూజా కార్యక్రమాలు చేయడానికి రావడం జరిగింది. స్వామివారికి సాయంత్రం పూట అంటే ఈ సంవత్సరం మనము ఇది రెండోసారి అనమాట. సాయంత్రం పూట వచ్చి స్వామివారి సన్నిధిలో ఇలా గడిపి పూజలు చేసి అలాగే స్వామివారి సన్నిధిలో ప్రసాదం తీసుకెళ్ళడం కూడా చాలా మంచిగా మేము భావించేసి నేను మా బాలస్వామి గారు కూడా రావడం జరిగింది. అందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకోవాలనిగా కోరుచున్నాను. శ్రీ పుష్పాచలేశ్వర స్వామివారిని లైవ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్వామివారి దర్శనం చేసుకొని, అలాగే రేపు ఉదయం కూడా ఉగాది పర్వదినం మళ్ళీ మేము ఇక్కడికి వచ్చి స్వామివారి సన్నిధిలో పూజలు చేస్తాము. ఎవరైనా స్వామివారి సన్నిధికి రేపు రావాలనుకునే వాళ్ళు కూడా రావచ్చండి ఉదయము. అలాగే రేపు రోజున కూడా మనము ఈ ఎండల తీవ్రత కూడా ఎక్కువగా ఉంది. కాజీపేటలో కూడా మనము మన కుమారనగర్ చలివేంద్ర కూడా పెట్టడం జరిగింది. అక్కడ మధ్యాహ్నం పూట కూడా చల్లటి మజ్జిగ కూడా మేము అందించాలని అక్కడ కూడా వెళ్తాను. స్వామివారి నామస్మరణలో భక్తులకి చల్లటి మజ్జిగ. ఇక్కడ ఈ మబ్బులో కూడా ఎవ్వరు కూడా ఉండరండి ఈ రాత్రిపూట. సో ఈ కొండ ఎక్కి స్వామివారికి పూజలు చేయడానికి కూడా వచ్చాము. ఇంకా సమయం మించిపోతుందని కూడా మేము కూడా కొండ దిగుతున్నాం. అందరికీ హరహర మహాదేవ శంభో శంకర.
ఈ సంవత్సరంలో మనకు స్వామివారు చేసినటువంటి మేలును, అలాగే మనం ఇంకా ఏమైనా ఆయన సన్నిధి తండ్రికి చెప్పుకొని చేసిన తప్పిదాలను కూడా మనం ఆయన క్షమించి మరో అవకాశం కూడా కొత్త సంవత్సరంలో మంచి జరగాలి. అలాగే మంచి ఏ కష్టాలు వచ్చినా కూడా మంచి ధైర్యంతో మనం ఆయన శక్తి స్వరూపుడుగా ఆ పరమేశ్వరుడు ఆ యొక్క తండ్రి మనకు శక్తిని ఇచ్చేసి ముందుకు నడిపించాలని వేడుకుంటూ ముందుకెళ్తున్నాం. హరహర మహాదేవ శంభో శంకర. ఇంకా లైవ్ క్లోజ్ చేస్తున్నానండి. ఓం నమః శివాయ.